నమస్తే, ఎక్స్ప్రెస్ న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఒక్కరికి పథకాలు అందించాలని చెప్పాడు. నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ అంటూ చెప్పుకుంటూ తిరగడం కాదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మనం మంచి చేస్తే పాముకు పాలు పోసినట్టే అంటూ వీడబ్బ సొమ్ము ఏమైనా పెడుతున్నాడా, వీడబ్బ ఆస్తి ఏమన్నా పెడుతున్నాడా? రెండు ఎకరాలు ఉన్న చంద్రబాబు నాయుడు ఇవాళ రెండు లక్షల కోట్ల పైనే ఆస్తులు సంపాదించాడు. రైతుల బాధలు తెలుసుకుని ఎన్నో సంక్షేమాలు, ఇన్సూరెన్స్లు, రైతు భరోసా వంటివి జగన్మోహన్ రెడ్డి రైతులకు అందించాడు. రైతులను గాలికి వదిలేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో రెండు వందల యాభై మంది రైతులు అప్పుల బాధలు తాళలేక పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు. ఎంతటి దుర్మార్గ ప్రభుత్వం ఇది అని అన్నారు. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాల్లాగా చంద్రబాబు నాయుడు మెదడు కూడా వెనక్కి వెళ్ళినట్టుంది. రాచరిక పాలన సాగిస్తున్నారు. ప్రజలపై కేసులు పెడుతూ బెదిరిస్తూ అన్యాయంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ప్రజలు ఇంకా చూస్తూ ఊరుకోరు. రెండు వేల ఇరవై ఏడు అక్టోబర్ నవంబర్లో ఎన్నికలు ఖచ్చితంగా జరుగుతాయని, మీ పాపం పండిన రోజు వస్తుందని మండిపడ్డారు. కార్యకర్తలు మీరు ఏ బుక్ రాసుకోవాలో రాసుకోండి, రేపు మన ప్రభుత్వం వచ్చాక మనం ఏంటో చూపిద్దామని మండిపడ్డారు. దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా వంటి మాఫియా చేస్తోందని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. తాను అసెంబ్లీకి వెళ్లడం లేదంటున్నారు. నిత్యం ప్రజల్లో ఉంటూ పొగాకు, వరి, మిర్చి రైతుల బాధలు తెలుసుకుంటున్నారు. పొగాకు రైతులకు కలుగుతున్న నష్టానికి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల వద్దకు తీసుకువచ్చామని, ఆ వెంటనే కేంద్ర మంత్రి రాష్ట్రంలో పర్యటించారు. రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ లేదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టారన్నారు. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల మాట్లాడుతూ ప్రతి ఇంటికి ఉచిత దీపం అన్నారు. వెలగకుండానే దీపం మారిపోయింది. రాష్ట్రంలో కూటమి పాలన పథకాలు ఇవ్వడానికి అప్పు అమరావతికి, అప్పులు వడ్డీ కట్టడానికి అప్పు పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ పక్క రాష్ట్రాలకు వెళ్లి ఒక తప్పుడు ఉపన్యాసాలు ఇస్తున్నాడు. పవన్ కళ్యాణ్ అతని జిల్లాలో ఆడబిడ్డకు అన్యాయం జరిగితే ఇప్పటికీ స్పందించలేదు. పక్క రాష్ట్రాల్లో చంపేస్తాం, పొడిచేస్తామంటాడు. మంత్రి నారా లోకేష్ జగనన్న పథకాలకు పేర్లు మార్చి తాను పెట్టినట్లుగా చెప్తున్నాడని ఆ పప్పు ఉడకడం లేదన్నారు.
అసెంబ్లీతో పాటు ప్రజాక్షేత్రంలో ప్రజల దగ్గర ఉండి రైతుల కోసం పోరాడి పొగాకు రైతుల కోసం కానీ, వరి రైతుల కోసం కానీ, మిర్చి రైతుల కోసం కానీ, మొన్న దర్శిలో కూడా ప్రకా మన పొదిల్లో కూడా రైతుల కోసం రైతుల కోసం అండగా ఉండటం కోసం ప్రతిపక్షంలో ఉండి ప్రజల వాణిని తెలిపి తెలుపుకోవడం కోసం జగన్మోహన్ గారిని తీసుకొచ్చి హఠాహుటిగా సెంట్రల్ మినిస్టర్ కూడా దిగి వచ్చి ఈ రైతుల కష్టాలు పడుతున్నా అని చెప్పి సెంట్రల్ మినిస్టర్ కూడా జగన్మోహన్ గారు మేమందరం పోరాటం చేస్తేనే వచ్చి రైతులకు కానీ పొగాకు కానీ ఇప్పుడు వచ్చిన ఇరవై ఎనిమిది వేల రూపాయల ఇరవై తొమ్మిది వేల రూపాయల ఇది జగన్మోహన్ గారి దయ వల్లే ఈ పొగాకు రైతులకు కూడా డబ్బులు వస్తాయని చెప్పి సభాము తెలియజేస్తున్నాం. మేము ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తాము. మాకు సరైన టైం ఇస్తే, ఎక్కువసేపు మాట్లాడే అవకాశం ఇస్తే అసెంబ్లీలో పోరాడతామని చెప్పి సభాము తెలియజేసుకుంటాం. ప్రతి కార్యక్రమానికి తమ్ముడు కట్టవు చూడు, కారుమూరి నాగేశ్వరరావు గారు అని చెప్పి సుమారుగా ఇరవై మంది ముప్పై మందిని సుమారుగా కేసుల్లో పెట్టి నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ మన జిల్లా ఇన్ఛార్జ్ అయిన ఎంపీ ఇన్ఛార్జ్ అయిన పెద్దలు చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని సంబంధం లేని కేసుల మీద లోపల పెట్టి నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము పూర్తిగా ఖండిస్తున్నాము. మళ్ళా భాస్కర్ రెడ్డి గారికి మనకు అందుబాటులో ఉండేసి తొందరగా మనతో పాటు అన్ని కార్యక్రమాలు కూడా పాల్గొంటారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.